హాయ్ అండి, పక్కన పిక్ షేర్ చేశాను చూసారా? ఆ పిక్ ఆధారంగా నేనైతే ఈ ఫ్రాక్ డిజైన్ చేశాను. చాలా సింపుల్ అండి. దీనికోసం నేను కట్ పీసెస్ వాడాను. కట్ పీసెస్ అంటే దగ్గర దగ్గర ఒక నాలుగున్నర మీటర్లు అయితే ఉంది. అన్నీ కూడా కట్ పీసెస్ అనమాట. One and half metre, one metre, half metre అలా అనమాట. సేమ్ కలర్ తోటి మొత్తానికి నాలుగున్నర మీటర్లు అయితే ఉంది. టూ స్టెప్స్ ఫ్రాకు. హ్యాండ్కి వచ్చేసి మనకి రాసి పఫ్ అండి. నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం డీప్గా ఉంటుంది, వెనకాల బోట్ నెక్ అనమాట. దీనికోసం నేను మూడు మీటర్ల మూడు మీటర్ల క్రేప్ లైనింగ్ అయితే వాడాను. ఇంకా మిగతాదంతా నాలుగున్నర మీటర్ల జార్జెట్ అనమాట. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నానండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేస్తాను. బాడీకి క్రేప్ లైనింగే వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నానండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి సరిపోదన్నమాట, ఖర్చులు కూడా ఉండవు. అందుకని చెప్పేసి సింగిల్ ఫోల్డింగే చేశాను. నడుము దగ్గర ఫ్రిల్స్ వస్తాయి, కింద ఒక ఫ్రిల్ స్టెప్ అయితే వస్తుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో కింద బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్కి జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దీనికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక ఫస్ట్ అయితే స్ట్రేట్గా ఒక లైన్ వేయండి, ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు, అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదో సైజు బ్లౌజు. ముప్పై ఐదు అంటే ఏడు మీ ఎనిమిది మీద ఏడు గీతలు, పాతక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. నడుము లూజ్ కూడా డాట్కు వన్ ఇంచ్ కలిపితే అంతే వస్తుంది, డాట్ కోసం వన్ ఇంచ్ కలిపినప్పుడు. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేసుకున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పదమూడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసానండి. పదమూడున్నర ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలాగా ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఫుల్ షోల్డర్ కూడా మనం ఎంత వచ్చిందంటే ఏడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. దీనికి ఏడు ఇంచులు. చెస్ట్ అయితే ఫస్ట్ అయితే చెస్ట్ మార్కింగ్ వేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటున్నానండి. చెస్ట్ మార్కింగ్ అని చేసేసుకుని ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు. దీంట్లో చిన్న సైజు షోల్డర్ వచ్చేసి ఖర్చులతో కలిపి రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చంక డౌను ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. చెస్ట్కి మ్యాచ్ అయ్యేలాగా తర్వాత అడ్జస్ట్మెంట్ అయితే చేస్తాను. అయితే వెనకాల బోట్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ అనమాట. వెనకాల బోట్ నెక్ కాబట్టి షోల్డర్స్ పెరుగుతాయి కదా మనకి, ముడతలు రాకుండా ఉండటానికి మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోవాలి. ఖర్చులతో కలిపి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను చిన్న సైజు షోల్డరు. ఒకసారి అయితే ఆర్ములు చెక్ చేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం పైకి మార్కింగ్ వేస్తున్నాను. అంటే ఆరు ముప్పై వరకు అయితే వచ్చిందండి.
ఆరు ముప్పావు అనమాట. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసానండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అంటే నెక్ విడత వచ్చేసి మూడు పావు వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి మీరు ఆరు ఇంచులు పెట్టుకున్నా పర్లేదు, పాతకు ఆరు ఇంచులు పెట్టుకున్నా పర్లేదు. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే బాగా బ్రాడ్ డీప్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే నెక్ విడత మూడు పావు వచ్చేసింది కదా, అందుకని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలాగైతే తిప్పేసాను. ఇది బ్యాక్ అండి. బ్యాక్ నెక్ నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను. నడుము లూజు ఖర్చులతో కలిపి అంటే డాట్తో కలిపి ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది. ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయడానికి ఈ కోరాస్ ఉన్నాయి కదా, అంటే ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, అటువైపు పెట్టుకుంటున్నాను. తర్వాత జాయిన్ చేసేస్తాను. ఎందుకంటే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మూడే మూడు మీటర్లు ఉంది. మళ్ళీ ఫోల్డింగ్ వైపు కూడా పెట్టాను అనుకోండి, మళ్ళీ ఇంకొక ఎనభై సెంటీమీటర్లు హాఫ్ మీటర్ వరకు వేస్ట్ అయిపోతుంది. అది ఇక్కడ నేను జాయిన్ చేస్తాను అనుకోండి ఫ్రంట్ పార్ట్లో, అప్పుడు మనకి ఖర్చు అనేది అంతగా కనిపించదు, మనకి ఫ్యాబ్రిక్ మెయిన్ చాలా సేవ్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పాతకు ఆరు ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను నేను. ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను, జాయింట్ ఎక్కువ ఎందుకు ఎక్కువ వేస్తున్నాం అంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం మాత్రమే. ఈ జాయింట్ అనేది అంతగా కనిపించదు, లోపలికే ఉంటుంది కాబట్టి. జాయిన్ చేయడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని అప్పుడు మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలాగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ విడత మూడుంపావు ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని చంక దగ్గర కూడా మంచి రౌండ్ తిప్పేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇక నీట్గా కట్ చేసేయండి. నెక్ డీప్ పాత ఒక ఆరు ఇంచులు. ఇప్పుడు కట్ చేయను, క్యాన్వాస్ వేస్తానమాట. జస్ట్ ఏదో చిన్నగా ఒక మోడల్ పెడతాను. మోడల్ పెట్టేసి కుడతాను, అందుకనే క్యాన్వాస్ తోటి కుడతానమాట. ఇది వచ్చేసి మన ఖర్చుకి మన ఖర్చు అండి. సో ఇది కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టుకోండి, ఇంకా అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా హైట్ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచుల దాకా తీసుకున్నాను. అంతేనండి, ఇంకేం లేదు. ఫ్రంట్ నెక్ మాత్రం కొంచెం డిజైన్ ఇస్తాను, నేను కుట్టేటప్పుడు చెప్తాను మీకు ఎలాగైతే కుడుతున్నానో. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్. మిగిలిన క్లాత్ అంతా కూడా బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ పెట్టేసి జాయిన్ చేసేయాలి, అంతే, ఇంకేం అవసరం లేదు. జస్ట్ ఫ్రిల్స్ పెట్టేసి జాయిన్ చేసుకుంటామే. హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఈ క్లాత్ అంతా కూడా రెండు లేయర్స్ కింద కట్ చేయండి, ఫ్రంట్కి బ్యాక్కి కట్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఫ్రిల్స్ పెట్టేసుకున్న నడుము దగ్గర సరిపోతుంది. ఇదంతా కూడా సగానికి, మిగతాదంతా కూడా నాకు తెలిసి రెండున్నర మీటర్లు అయితే ఉంటుంది. హాఫ్ మీటర్ ఇలాగ అయిపోయింది కదా. హ్యాండ్కి లైనింగ్ వేయను, హ్యాండ్కి మాత్రం లైనింగ్ వేయను. లైనింగ్ వేయకుండానే కటింగ్ చేస్తాను. ఇక మంచిగా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇది టూ లేయర్స్, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి, అంతే, ఇంకేమీ లేదు. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ని కట్ చేసేసుకుందామండి. బాడీ పార్ట్ కోసం ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేశాను, నాకు విడ్త్ సరిపోదు అనిపించింది. మళ్ళీ ఇంకొకటి చూశాను అనమాట అడ్జస్ట్మెంట్. ఇవన్నీ కట్ పీసెస్ కదా, అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇదంతా కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలాగా ఇలా పెట్టేసుకుని అంతే. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉందండి, ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉందన్నమాట. ఇప్పుడు ఒక లేయర్ పెట్టేసుకునేలాగా కట్ చేసేసుకోండి. నెక్ కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా కట్ చేయకండి, తర్వాతనే కట్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా చక్కగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుంటే గమ్ పెట్టి జాయిన్ చేసేసుకోవచ్చు. అయిపోయిందండి ఇది కూడా. తర్వాత హ్యాండ్స్ ఇంకో కట్ పీస్ ఉంది కదా నా దగ్గర, ఆ ఇంకో కట్ పీస్తో కూడా నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్ హైట్ ఒక తొమ్మిదిన్నర పది ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. తొమ్మిదిన్నర పది ఇంచులు. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇది హ్యాండ్ అనమాట. నాకు హ్యాండ్ ఎంత ఉందో అంతా పెట్టేసుకుంటానండి. ఇక కింద ఖర్చులు వదిలేశాను. పొడుగు వచ్చేసి ఒక తొమ్మిదిన్నర ఇంచులు, పఫ్ కోసం ఐదు ఇంచులు తీసుకున్నానండి. పఫ్ కోసం ఎంత ఉంటే అంత తీసేసుకున్నాను, ఎంత ఉంటే అంత. సో నాకు వచ్చేసి ఐదున్నర ఇంచుల దాకా వచ్చింది, తీసేసుకున్నాను. ఇది వచ్చేసి హైట్ దాకా అన్నమాట, హైటు. ఇది వచ్చేసి చంక డౌను మూడు పావు దాకా తీసుకున్నాను, మూడు మూడు ఇంచుల దాకా తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇలాగా మార్కింగ్ వేసేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఆర్మ్ లూజ్లో సగానికి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజు ఎదురు అది మనం స్ట్రేట్గా చూసుకుంటే ఎంత వచ్చింది, ఏడున్నర కదా, దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేశాను. వేసుకుని విడ్త్ ఎంత వచ్చింది నాకు దగ్గర దగ్గర మూడు పావు ఇంచులు అయితే వచ్చింది. ఈ మూడు పావు ఇంచులకి నేను వీడియోలో చూపించినట్టు ఇలాగా మార్కింగ్ వేసేసాను, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి, అంతే. ఎంతైతే మనకి ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందో అదంతా కూడా ఫ్రిల్స్ కింద వెళ్ళిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇక మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, అంతే. పక్కన పెట్టేసేయండి. సో ఇదంతా కూడా మనకి పక్కనే. మిగిలిన క్లాత్ అంతా కూడా బాటమ్ పార్ట్కి ఇంకొక స్టెప్ ఉందిగా, అది కూడా. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేసేస్తాను. ఫాస్ట్గా పెట్టేస్తాను వీడియో, మీకు బోర్ రాదు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఫ్రిల్స్ చెప్పాను కదా, స్టార్టింగ్ చిన్న చిన్నగా పెట్టుకుని వెళ్ళిపోవాలి. మిడిల్లోకి రా ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఫ్రిల్స్ పెట్టాలండి. మిడిల్లోకి రాగానే పాదం వైపు పెట్టాలి, అప్పుడే మీకు బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డబుల్ ఫోల్డింగ్, ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసేయండి. ఇలా నీట్గా మళ్ళీ పాదం వైపుకి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బా బాడీ పార్ట్ అనమాట. బాడీ పార్ట్ ఏం చేయాలంటే గమ్ముతో జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసేసుకున్నాను మొత్తం కూడా. వెనకాల నెక్ వచ్చేసి పైపింగ్ వేస్తున్నానండి. ఇలాగా ఇలా పట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా రెండో వైపు మనం హెమ్మింగ్ చేసేద్దాము. ఐరన్ చేస్తే చక్కగా నిలబడిపోతుంది. సో డాట్స్ వేసేద్దాము. ఇప్పుడు నేను డాట్స్ ఎలా వేస్తున్నాను చూడండి. షోల్డర్కి తిన్నగా వేస్తున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి నేను క్యాన్వాస్ ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకోండి. మూడు పావు ఉంది కదా, మూడు పావుకి అయితే మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా చూసుకోండి. పొడుగు వచ్చేసి పాతకు ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా మనకి క్లాత్ ఉండాలి కదా. సో విడ్త్ అంతా కూడా సేమ్ ఇచ్చేసి ఒక చిన్న కట్ ఇచ్చేసి ఈ షేప్ ఇస్తున్నాను అనమాట. ఇలా మనకి పాట్ షేప్లా టైప్లు ఇస్తున్నాను ఇలాగా, అంతే. ఇప్పుడు దీనికి జాయిన్ చేసేసుకుని తిప్పేయాలి అంతే. మళ్ళీ తిప్పే ముందు ఒకసారి అయితే ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటాను, అంటే పోగులు ఏం బయటకు రాకుండా హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని పిన్ను పెట్టుకున్నా సరే, లేదంటే మీరు కుట్టగలుగుతా అంటే కుట్టేసుకోండి, సరిపోతుంది. కొంచెం నీట్గా కట్ చేసుకున్నానండి. ఇక చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఒక కుట్టు వేసేసుకున్నా పర్లేదు, ప్రాబ్లం లేదు. అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. సో ఇప్పుడు ఇక్కడ కూడా నేనైతే డాట్స్ వేసేసాను వెనకాల కూడా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో నడుము లూజు సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఒక్కొక్క ఒక హాఫ్ ఇంచు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం నడుము మార్కింగ్ వేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కిందకి దిగినట్టు రాదనమాట. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బాడీ పార్ట్కి బాడీ పార్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేస్తాను అనమాట. మనకి అక్కడ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఇలాగా ఇలా వస్తుంది. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఒక క్లాత్ ఉంది కదా మనకి నెక్ పట్టీ కోసం అయితే క్యాన్వాస్ వేసాం కదా, అది లోపల పెట్టేసుకుంటే ఇలాగా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, ఈ టిప్పు ఫాలో అవ్వండి. మళ్ళీ చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఈ క్యాన్వాస్ని కింద కిందకి ఫోల్డ్ చేశాను. క్యాన్వాస్ని ఇలా కిందకి ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా పెట్టేసుకుని కిందకి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి తిప్పినప్పుడు షేప్ అనేది బాగుంటుంది, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుని బాడీ పార్ట్ రెడీ చేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ లాగా మన బ్లౌజ్ ఎలాగైతే రెడీ చేసుకుంటాం బాడీ పార్ట్ని అలా రెడీ చేసేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రెండు స్టిచ్చెస్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రెండు స్టిచ్చెస్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఒకటే స్టిచ్ వేయండి, ఎక్కువ వేయకండి, ఒకటే స్టిచ్ వేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని మిడిల్లో ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మిడిల్లో రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇటువైపుకి అటువైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నేను ఖర్చులు ఎక్కువ పెట్టాను, కావాలని పెట్టాను ఖర్చులు ఎక్కువ. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే. ఇక్కడ వచ్చేసి ఏడున్నర ఇంచులు స్ట్రేట్గా వచ్చేయాలి. నడుము లూజ్ దగ్గర కూడా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. నడుము లూజ్ దగ్గర కూడా ఇలాగా. రెండో సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము loose. First body part ready చేసేసుకోవాలండి. బాడీ పార్ట్ రెడీ చేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ అనమాట. ఇలా ఆర్మ్ లూజు నడుము దగ్గర స్ట్రేట్గా వచ్చేయాలి ఇలాగా ఇలాగా. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఇది ఇలా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలాగా ఫ్రిల్స్ ఎలా పెడుతున్నాను చూడండి. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్తున్నానండి. నడుము దగ్గర మాట ఈ ఫ్రిల్స్ అనేవి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. ఎలాగైతే పెడుతున్నానో అలాగే పెట్టుకుంటూ వెళ్ళండి మీరు కూడా. ఇదంతా కూడా అంతే, ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నమాట, చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి ఒరిజినల్ క్లాత్ వైపుకి జాయిన్ చేసేయండి. ఒరిజినల్ క్లాత్ వైపుకి ఇలా ఒరిజినల్ క్లాత్ వైపుకి జాయిన్ చేసేయండి. లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ కూడా ఇలాగే కొంచెం దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇంత ఉండదు కదా క్లాత్.
ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఒరిజినల్ క్లాత్ని కూడా జాయిన్ చేసినా కదా, లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ క్లాత్ జాయిన్ చేయాలి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది లైనింగ్ కదా, లైనింగ్ని లైనింగ్ వైపుకు జాయిన్ చేసుకుంటే ఖర్చు మొత్తం మధ్యలో ఉండిపోతుంది అనమాట. మనకి ఏమి బయటికి కనిపించదు. దూరం దూరంగా పెట్టుకోండి, ఎందుకంటే ఇవి ఇవి తక్కువ ఉంది మనకి, రెండే రెండున్నర మీటర్లకు ఉంది అంతే, రెండున్నర కూడా ఉండకపోవచ్చు. ఇలాగా అక్కడక్కడ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కొంచెం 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 ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇలా వచ్చిందనమాట. చూడండి ఇలా వచ్చింది. కిందేమో మనకి అడుగు భాగంలో ఇలా ఉంటుంది, మధ్యలో ఖర్చు ఉండిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్స్ అండి. నేను పిన్ను పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఫ్రిల్స్ అనేవి తక్కువ తక్కువ క్లాత్ తోటే మంచిగా వచ్చేస్తాయి అనమాట. ఇంకొక మెథడ్ ఏంటంటే తోసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చేతితో తీసేసి పిన్ తీసేసి ఇలా తోసుకుంటూ వెళ్ళిపోయినా కూడా మనకి ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయి. ఇంకొక మెథడ్ ఏంటంటే దూరం దూరంగా కుట్టుకుంటూ వెళ్ళాలి, అదొక మెథడు. నాకైతే ఇలా పెట్టడం వల్ల క్లాత్ కొంచెం తక్కువ వచ్చింది. మళ్ళీ విప్పేసి మళ్ళీ చిన్న చిన్నగా అక్కడక్కడ దూరంగా దూరంగా పెట్టుకుంటూ వెళ్ళాను. ఈ మెథడ్ కూడా చాలా బాగుంటుంది, అసలు మీకు టైం అనేది వేస్ట్ అవ్వదు అనమాట అసలు. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇలాగ దీని మీద పెట్టేసుకుని చెక్ చేసుకున్నాను, తక్కువ వచ్చింది, ఎందుకంటే ఇంకా దూరంగా పెట్టాలి అందుకని చెప్పేసి మళ్ళీ నేను వేరే మెథడ్లో కుట్టానులేండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఫ్రిల్స్ పెట్టాను కదా, కొంచెము కుట్టు అనేది దూరం పెట్టాను అనమాట. కుట్టు దూరం పెట్టినా కూడా నాకు సరిపోలేదు. ఎంత కుట్టు దూరంగా పెట్టినా దగ్గరగా పెట్టినా కూడా మనకి అంతే పడింది. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేసాను, మళ్ళీ తక్కువ వచ్చింది నాకు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను హైడ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఏది దాచుకోవాలనుకోవట్లేదు. మీకు తెలియాలి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలనేది తెలియాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కుట్టిన తర్వాత మళ్ళీ నాకు తక్కువ వచ్చింది, కొంచెం దూరంగా దూరంగా పెట్టుకుంటూ కుట్టానండి. సో ఇలా నీట్గా స్టిచ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇదంతా విప్పేశాను. సరిపోలేదు, నాకు సరిపోతుందని ఎక్స్పెక్ట్ చేశాను కానీ సరిపోలేదు. కింద మనం బాటమ్ పార్ట్ ఉంటుంది కదా, కింద ఒక స్టెప్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక స్టెప్ అనేది యాడ్ చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు అంతా విప్పేసి మళ్ళీ దూరం దూరంగా కుడుతున్నానండి. సరిపోలేదన్నమాట నాకు క్లాత్ అనేది, అందుకనే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మరీ కుడుతున్నాను ఇలాగా. చూడండి, ఇది ఇలా చేస్తే కరెక్ట్గా సరిపోయింది.
ఇలా దూరం దూరంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. నాలుగున్నర మీటర్ ఫ్యాబ్రిక్ అయితే పట్టింది. అది కూడా ఒకటే తాను కాదు, cut pieces, cut cut pieces నాకు నాలుగు పీసులు ఐదు పీసులు దాకా వచ్చాయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా దూరం దూరంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి దీని మీద పెట్టేసుకుని ఇలాగా ఇలా దీని మీద పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగనే చూస్తున్నారు కదా, అలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇంకొక డబల్ స్టిచ్ కూడా వేసేసాను. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఇవంతా అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం సగం వరకు జాయిన్ చేస్తాం కదా, నడుం దగ్గర పట్టి అంతే మనం వెనకాల థ్రెడ్స్ పెట్టుకునేది పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఈ పైన రెండు లేయర్స్, కింద రెండు లేయర్స్, అంటే original cloth, lining cloth, original cloth, lining cloth, వీటిని అన్నింటినీ కూడా రఫ్ ఇచ్చేసుకునేలాగా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి బొ బుట్ట బొమ్మలా వస్తుంది అనమాట. అన్నీ కలిపి కుట్టుకుంటూ వెళ్ళిపోకూడదు. సో నాకు ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసి ఉంటాను. తర్వాత నేను నీట్గా కట్ చేసుకుని జాయిన్ చేసాను. హైట్ ఎక్కువ వచ్చేసింది లైనింగ్ క్లాత్ అనేది, ఎందుకంటే ఇది క్రేప్ కదా, పన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో వైపు కూడా అంతేనండి. రెండో వైపు కూడా కరెక్ట్గా కుట్టేసుకున్న తర్వాత కింద ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. సన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. నేను ఎక్కడా కూడా పీకో యూజ్ చేయలేదండి, పీకో అవసరం లేదు దీనికి. నేను ఎక్కడ యూజ్ చేయకుండా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా అయిపోయింది. తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ను కూడా అలాగే ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సన్నగా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా సన్నగా ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా నేను ఓవర్లాక్ కూడా చేశానండి స్టెప్స్ దగ్గర, ఎందుకంటే పోగులు బయటికి రాకుండా ఉండటానికి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇలాగే ఫ్యాబ్రిక్ తెచ్చుకుని కట్ పీసెస్ అయినా వేరే ఏదైనా సరే, కట్ పీసెస్ అయితే అంబ్రెల్లా రాదండి, ఓన్లీ ఇలా స్టెప్స్ ఫ్రాకే వస్తుంది. సో దీని ఛార్జెస్ అనేవి ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే తీసుకోవచ్చు, మీ ఏరియాని బట్టి అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర త్రీ అవర్స్ అయితే పడుతుంది టైము ఖచ్చితంగా. మీరు బ్లౌజ్తో కంపేర్ చేసుకోవాలి, బ్లౌజ్కి ఎంత అయితే టైం పడుతుందో అంత టైం తోటి దగ్గర దగ్గర అమౌంట్ తీసుకోవాలి. మూడు బ్లౌజులు పట్టేంత టైం పట్టింది అనుకోండి, మరి అంత తీసుకోలేం కదా, కనీసం రెండు బ్లౌజులు అంత తీసుకోవాలన్నమాట. మీ ఏరియాని బట్టి ఉంటుంది కాస్ట్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.